సీతాదేవితో మాట్లాడటమే మానేశాడు. అప్పుడు ఆమె ఆలోచించి, ఎంత తెలియగల ఆడపిల్లంటే అత్తల దగ్గరికి వెళ్ళి మీ అబ్బాయి నాతో మాట్లాడటం లేదంటే మాట్లాడేట్టుగా నువ్వు చేసుకో అంటారు వాళ్ళంతే. అది నీ తెలివితేటల మీద ఆధారపడింది కాబట్టి మా అబ్బాయిని తప్పు పట్టద్దు అంటారు. అది ఆమెకు ముందే తెలుసు కనుక ఈ రాముడు ఎవరి మాట వింటాడు అని ఆలోచించింది. ఓ రోజు రాముడికి వశిష్ఠుల వారంటే చాలా గౌరవం. వశిష్ఠుల వారి భార్య అయిన అరుంధతి అంటే పరమ గౌరవం. ఇక ఆమె మాట ఆమె ఏమన్నా చెప్పిందంటే చేయవలసిందే. అప్పుడు సీతాదేవి వెళ్ళి అరుంధతి దగ్గర తన విషయం చెప్పింది. నన్ను పెళ్లి చేసుకుని తీసుకొని వచ్చారు, ఇక్కడ మా అత్తలు బాగున్నారు, అంతా బాగుంది, కానీ నాకు కావలసిన నా రాముడు నాతో ఇంతవరకు మాట్లాడనే లేదు, కాలం గడిచిపోతున్నది, మార్గం చూపించి మమ్మల్ని ఆశీర్వదించండి అని అడిగింది. అడిగితే ఆమె శ్రీరామచంద్రుడితో మాట్లాడింది. మాట్లాడి కళ్యాణం అంటే ఏమిటి, ఆ వివాహంలో ఏముంటాయి, వివాహ వ్యవస్థలో భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఒకరికొకరు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా వైవాహికమైన గార్హస్యమైన గృహ సంబంధమైన విషయాలన్నీ రహస్యాలన్నీ రాముడికి బోధించి, అవన్నీ నువ్వు జీవితంలో నెమ్మదిగా నేర్చుకుంటావు, కానీ నీకంటే మరి చిన్నది కదా సీత, రేపటి నుంచి నువ్వు మాట్లాడటం మొదలుపెట్టు అని చెప్పింది ఆమె. అందుకనే ఈవేళ కళ్యాణం అయిపోయిన తర్వాత పట్టపగలు కూడా పురోహితుడు బయటికి తీసుకెళ్ళి అదిగో అరుంధతి నక్షత్రం అంటాడు. అది కనపడదు కదా, కనిపించిందా లేదా అంటాడు. నాకు కనిపించింది అంటారు ఇద్దరు, ఎందుకంటే బయటికి పడాలి గనక. కాబట్టి అరుంధతి నక్షత్రం ధ్రువుడి వలె ఒక తారకా స్థితిలో మండలంలో ఉన్నది గనక శ్రీరామచంద్రుడి యొక్క జీవితంలో ఆయనకి బలము, శక్తి, ధైర్యము, అనంత మహాశక్తి ఎవరు అంటే సీతాదేవి. అందుకనే శ్రీరామచంద్రుడి యొక్క అవతార కార్యక్రమం సఫలం కావటానికి అమ్మవారు రాముడి కంటే ముందు వచ్చింది భూలోకానికి. రాముడు తర్వాత వచ్చాడు, వికుంఠధాముడై ఉన్నాడు, ఆపై రాముడైనాడు. వచ్చి జనక మహారాజు ఇంట్లో పెరట్లో మామూలుగా వర్షాకాలం వచ్చేటప్పుడు నాగలి దున్నుతారు, నేల దున్నుతారు గనక ఆ నాగలి దున్నినప్పుడు ఏర్పడేటువంటి చార పేరు, ఆ గీత పేరు సీత. సీత అంటే నాగేటి చాలు యొక్క చాలు, అందువలన ఆమెకి సీత అని పేరు పెట్టారు. మిథిలానగరంలో ఉన్నది గనక మైథిలి అయింది. జనక మహారాజు పెంచుకున్నాడు గనక జానకి అయింది. కాబట్టి ఇవన్నీ కూడా ఉంటే రాముడే గనక రావణాసురుడి మీద యుద్ధానికి వెళ్ళాలి అంటే సత్వగుణ ప్రధాన సంపన్నుడైన రాముడు యుద్ధమే చేసేవాడు కాదు. వాడిని ఎలాగైనా మార్చడానికి ప్రయత్నించేవాడు తప్ప యుద్ధం చేసి వాడిని చంపేవాడు కాదు. అది రాముడి లక్షణం. కానీ ఆ రాముడి యొక్క శక్తి యుద్ధం జరగటానికి ప్రేరణ కారకులు ఎవరంటే సీతాదేవి అయింది. కనుకనే ఆమె తనను తాను పణం పెట్టుకొని ఒక ఏడాది పాటు లంకలో ఉండటానికైనా నిశ్చయించుకున్నది. రాముడు చేసిన ధర్మ సంస్థాపనలో ప్రధానమైన కారణము ఎవరు అంటే సీతాదేవి.
ఆమె అగ్నిలో పడ్డా, అగ్నిలో దూకినా బయటకు నిగ్గు తేలి ఎలా వచ్చింది? కారణం ఏంటంటే ఆవిడ వేదమాత, ఆమె వేదవల్లి, ఆమె ఒక అద్భుతమైనటువంటి శక్తి సంపన్నురాలు. శ్రీరామచంద్రుడి వెనక ఉన్నటువంటి ఈ శక్తిని మనం గనక వర్ణించుకున్నట్లయితే మనం జానకి రామ అని రాయకూడదు, జానకీ రాముడు అని రాయాలి. జానకి దీర్ఘం ఉండాలి. ఎందుకంటే జానకి రాముడు అంటే జానకి రాముడు ఇద్దరు విడివిడిగా. జానకీ రాముడు అంటే జానకి యొక్క రాముడు అని అర్థం. మన భాషలో సంస్కృతం కానీ తెలుగులోను కానీ ఈ చిన్న చిన్న పొల్లులతో సహా మార్పులు చాలా ఉంటాయి అర్థంలో. కాబట్టి అటువంటి శ్రీరామచంద్రుడి యొక్క పావన చరితాన్ని పోతనామాత్యుడు కూడా రాసుకున్నాడు. ఎందుకని శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదను లోకరక్షైకారంభకు. అటువంటి ఈ లోకరక్షకు ఆరంభమైనటువంటి ఈ అవతారమూర్తులను నేను వర్ణించబోతున్నాను. ఎట్లాగైతే వాల్మీకి ఒక రామాయణం రాశాడో అట్లాగే నేను కూడా ఈ భాగవత రచనా కార్యక్రమానికి, ఈ క్రమానికి సంపూర్ణంగా తొట్టతొలిగా నన్ను ఆవేశించినటువంటి ఆ రామచంద్ర ప్రభువు యొక్క గాథని కాసేపు మాట్లాడుకుంటాను అంటూ నవమస్కంధాన్ని ఆయన ముగిస్తాడు. అది చాలా ప్రధానమైనటువంటిది. అంతేకాదు, శ్రీరామచంద్రుడు పుట్టినప్పుడు అన్ని మంగళధ్వనులు వినిపించినాయని ఇందాక చెప్పుకున్నాం. మరి రాబోయే కృష్ణ పరమాత్మ ఈయనేమో పూర్ణచంద్రుడు ఉదయించినట్లు వచ్చాడు. రామచంద్రుడు మంచి వెన్నెల వెలుగు తీసుకొని వచ్చాడు. మరి శ్రీకృష్ణ పరమాత్మ ఎలా రాబోతున్నాడంటే అర్ధరాత్రి, అష్టమరాత్రి, భయంకరమైన వర్షం, యమునా నది పొంగిపోతున్నది, ఎటు చూసినా చీకటి, చెరసాల, ఒక్క విషయం కూడా మంచి విషయం లేదు కృష్ణుడి విషయంలో. అటువంటి ఆయన కథ చెప్పబోయే ముందు ఈ పరాత్పరుడైనటువంటి ఈశ్వరుడు ఏ రూపం తీసుకుంటాడో మనం ఊహించలేము. మనకి ఏది చెడుగా అనిపిస్తుందో ఆ చెడునే ఆయన ఎన్నుకుంటాడు. మనం చూడండి, అష్టమి నాడు ఏ పని చేసినా కష్టాలు వస్తాయి, నవమి నాడు అసలు ఏమీ చేయొద్దు అని అంటారు. అష్టమి నాడేమో కృష్ణుడు పుట్టాడు, నవమి నాడేమో రాముడు పుట్టాడు. మరి వాళ్ళిద్దరినీ దేవతలుగా భావిస్తాం, కానీ ఆ నక్షత్రాలను మనం మాత్రం అవాయిడ్ చేస్తాం. అంటే మనకు అవగాహన లేక భగవంతుడు చూపిస్తాడు. అటువంటి దుర్లక్షణాలలో, దుర్ముహూర్తాలలో, దుర్లభమైన, దుస్తరమైన, విపత్కరమైనటువంటి పరిస్థితులలో కూడా పరమాత్మ ఒక జన్మ తీసుకుని రాగలడు, వచ్చి తన కార్యక్రమాన్ని నెరవేర్చగలడు అని చెప్పడం కోసమే ఈ నక్షత్రం కానీ తిథి కానీ ఇవన్నీ కూడా కృష్ణపరంగా చూసినప్పుడు ఇవన్నీ ఉన్నాయి గనక అది చెప్పబోయే ముందు ఆహ్లాదకరమైన శ్రీరామచంద్రుడి యొక్క ఆగమనాన్ని వర్ణిస్తూ పోతన గారు అంబరీషోపాఖ్యానం తర్వాత ఆయన ఈ కథ చెప్తాడు. దీంతో ఇవాళ మనం నవమ స్కంధాన్ని పూర్తి చేసుకున్నట్లయింది ఈ క్షణానికి. ఇక నిజానికి రేపటి నుంచి దశమస్కంధము, కృష్ణమూలము, శుకాలాపాభిరామము, మంజులతాశోభితమును, అటువంటి ఆ కృష్ణుడి కథని అనేకమైన బాల్య చేష్టలు, అద్భుతమైనటువంటి మిరకిల్స్ అంటామే. స్వామి అనగానే మనకు 4 మిరకిల్స్ చెప్పుకుంటే తప్ప కడుపు నిండదు. కాబట్టి ఆ మిరకిల్స్ అన్ని కృష్ణుడు ఎలా చేశాడు, అవి ఎందుకు చేశాడు, దాని వెనక ఉన్న పరమార్థం ఏమిటి, అవన్నీ రేపు ఉదయం మనం ప్రారంభిద్దాం. ఈలోగా మరి ఏం చేయాలి అంటే అసలు ఈ కృష్ణుడు ఎవరు, కృష్ణుడి యొక్క అవతారం ఎందుకు వచ్చింది, అవి వేళ మాట్లాడుకొని it is a preamble అనుకోండి, రేపు చెప్పబోయేదానికి ఇది ముందు. శ్రీకృష్ణ పరమాత్మ తన చైతన్యాన్ని 3 భాగాలు చేసుకున్నాడు. ఒక భాగము వ్యాసుల వారైతే, రెండవ భాగం ద్రౌపదీదేవి. ఈ ముగ్గురి కారణంగా ఒకరేమో జరిపించేవాడు కృష్ణుడు, రెండవ ఆమె ఏదైనా జరగటానికి కారణం ద్రౌపది. ఈ జరిగిన దానిని జరిగినట్టుగా యథార్థంగా లోకానికి అందించటానికి వచ్చినటువంటి శారదా స్వరూపమే వేదవ్యాసుల వారు. కాబట్టి జరిగింది చెప్పటానికి ఒక వ్రాయసగాడు కావాలి, చరిత్రబద్ధం చేయాలి, దాన్ని అబద్ధం రాయకుండా సత్యం చెప్పాలి. అందుకని వ్యాసుల వారు, ఆయన పేరు కృష్ణ, ద్రౌపది పేరు కృష్ణ, కృష్ణుడి పేరు కృష్ణ. కాబట్టి ఈ కృష్ణ అంటే కర్షతి ఇతి కృష్ణ, కృషితి ఇతి కృష్ణ, కుషితి ఇతి కృష్ణ. కర్షతి ఆకర్షణ, అద్భుతమైన ఆకర్షణ, నయన మనోహరమైనటువంటి ఆకర్షణ. దాన్ని లీలాశుకుడు తన శ్రీకృష్ణ కర్ణామృతంలో ఒక శ్లోకం రాస్తాడు. జిహానం జిహానం సుజానేన మౌఢ్యం దుహానం దుహానం సుధాం వేణునాదై లిహానం లిహానం సుదీర్ఘైరపాంగై మహానంద సర్వస్వమే తన్నమస్తాత్, మహానంద సర్వస్వమే తన్నమస్తాత్ అంటాడు. దుహానం దుహానం సుధాం వేణునాదై జిహానం జిహానం. ఆ జిహానం జిహానం అంటే ఎన్నిసార్లు చూసినా ఆ మౌఢ్యం పోదే, ముగ్ధత్వం పోదే. ఏమిటి రూపం, దీనికి ముసలితనం లేదా, వసివాడదా, దీనికి అలసట లేదా? అది. రెండవది దుహానం దుహానం సుధాం వేణునాదై. గోపగోపిక వ్రజ కాంతలందరూ కూడా పొదలలో నుంచి వినిపిస్తున్నటువంటి నిస్తంద్రమంద్రమైనటువంటి వేణుగానాన్ని ఎప్పుడు విన్నారు, ఎన్నిసార్లు విన్నారు అంతే లేదు. ఇప్పుడే వింటారు, మళ్ళీ వినాలి అని అనిపిస్తుంది. అది ఎట్లా ఉందంటే వేణుగానము ఒక సుధా అమృతంలాగా ఉన్నది, దానిని తాగగా తాగగా ఇంకా వినిపించాలి, వినాలి అని అనిపిస్తున్నది. లిహానం లిహానం సుదీర్ఘైరపాంగై, ఆకాశము అవని, అవని ఆకాశము రెండూ కలిసినట్లుగా సుదీర్ఘమైనటువంటి ఇక్కడ ఈ భూమి మీద ఉన్నటువంటి ఒక వస్తువు నీలాకాశం వరకు గనక వెళ్ళినట్లయితే ఎట్లా ఉంటుందో మా విరాణ్మూర్తి అయినటువంటి కృష్ణ పరమాత్మ ఇలా ఉన్నాడు, సుదీర్ఘైరపాంగై. ఎవరు ఈ కృష్ణుడంటే మహానంద సర్వస్వమి తన్నమస్తాత్. నందుడు ఎవరు? కృష్ణుడిని పెంచుకున్నవాడు. ఆయనకి నిజంగా మహానందం ఏదన్నా ఉంటే అది కృష్ణుడే, మహానంద సర్వస్వం పైగా అని ఒక అర్థం. రెండవ అర్థం, మహానందము అంటే బ్రహ్మానందం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం చదువుకున్నాం నిన్న. ఆ శ్లోకానికి ఏదన్నా సాకారం, ఒక బొమ్మ, ఒక రూపం, ఓ తత్వం ఏర్పడితే అది మా కృష్ణుడు అంటే అని లీలాశుకుడు చెప్తాడు. జిహానం జిహానం దుహానం దుహానం లిహానం లిహానం మహానంద సర్వస్వమే తన్నమస్తా. అటువంటి కృష్ణ పరమాత్మ ఎందుకు రావలసి వచ్చింది? ఎందుకంటే ఏదో దేవకీదేవిని హింస పెట్టిన కంసుడిని చంపటానికి ఆయన రాలా. ఈ విషయాన్ని కృష్ణ పరమాత్మ భగవద్గీత చివరలో తాను ఎందుకు వచ్చాడో చెప్పాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నేను ఇలా ప్రతి యుగంలో నేను ఇలా వస్తుంటాను. యుగం అంటే కృతయుగంలో ఒకసారి, ద్వాపర యుగంలో ఒకసారి, త్రేతాయుగంలో ఒకసారి అని కాదు. యుగే యుగే అంటే క్షణే క్షణే. నేను ఏ క్షణాన ఏ రూపంలో బయటకు వస్తానో, ఎట్లా నేను అవతరిస్తానో, అవతరించి ఆ కార్యక్రమాన్ని ముందుకు ఎలా తీసుకువెళ్తానో, కానీ ధర్మ సంరక్షణ, ధర్మ ప్రతిష్ట ప్రధానమైనటువంటి అంశంగా నేను వస్తాను అని ప్రమాణం చేశాడు కృష్ణ పరమాత్మ. అలాగే మరి ఆ యుగానికో క్షణానికో వచ్చేది కారణం ఉండాలి కదా అంటే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. నన్ను ఎవరూ పుట్టించగలిగిన వారు లేరు, నన్ను నేనే సృష్టించుకుంటా. ఎప్పుడు? ధర్మానికి గ్లాని జరిగినప్పుడు. ధర్మానికి గ్లాని జరిగితే ధర్మం ఎలా అవుతుంది? గ్లాని అంటే దుఃఖం, అననుకూలం. అంటే ధర్మాన్ని ఆచరించవలసిన మానవుడు ఆ ధర్మం నుంచి గనక దూరం అయిపోయినట్లయితే మళ్ళీ మానవ జాతిని ధర్మ మార్గంలో నడిపించటానికి నేను నన్ను నేను సృష్టించుకొని వస్తాను. అంటే ఇక్కడ కృష్ణుడి యొక్క అవతారం ఏమిటంటే దాని ప్రధాన మూలమైన అంశం అది ప్రభవావతారం.
అనుప్రవేశావతారం, ప్రవేశాను అవతారం, లీలావతారం, ఎన్ని అవతారాలు అయితే ఉన్నాయో అన్ని అవతారాల యొక్క ఒక రూపం ఏదంటే కృష్ణ పరమాత్మ. ఆ కృష్ణ పరమాత్మ కథానాయకుడుగా ఉండబోతున్నది భాగవతం. శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణ కర్మయోగం సాధించుకున్నది భారతంలో. అటువంటి కర్మ భక్తి యోగాలను దాటి జ్ఞానయోగంలో కృష్ణుని చూడాలి అంటే వెళ్ళవలసింది భగవద్గీత దగ్గరికి. కాబట్టి ఒక అవతార పురుషుడు తమ జీవిత కాలంలో పరిపూర్ణంగా కర్మయోగాన్ని, సంపూర్ణంగా భక్తి యోగాన్ని, అతులితమైనటువంటి భావనాస్థితిలో జ్ఞానయోగాన్ని తన జీవితంలో సెలబ్రేట్ చేశామంటామే, తన జీవితంలో ఆచరించి ధర్మాన్ని నిలబెట్టినటువంటి ఒక అవతారం శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన 126 సంవత్సరాల 8 నెలలు జీవించాడు. 126 years and 8 months ఆయన ఆయు ప్రమాణం అది. సంపూర్ణంగా జీవించాడు. ఆయన జీవించి తాను చేయవలసిన కార్యక్రమాలన్నీ చేశాడు. మధురా నగరంలో పుట్టాడు, చెరసాలలో పుట్టాడు. అక్కడి నుంచి వ్రజభూమికి వెళ్ళాడు. వ్రజభూమి నుంచి అక్రూరుడి ద్వారా మధురా నగరానికి వచ్చాడు. కంసవధ చేశాడు. కంసవధ చేసి అక్కడి నుంచి హస్తినాపురానికి వెళ్ళాడు. హస్తినాపురానికి ఎప్పుడు వెళ్ళాడు? భారతంలో కృష్ణుడు ఎక్కడ కనపడతాడంటే ద్రౌపదీ స్వయంవరంలో మనకు కనపడతాడు. అప్పటిదాకా భారత కథలో కృష్ణుడు కనపడ్డు. అక్కడ ఈ అర్జునుడు, ఈ పాండవులు, తర్వాత ద్రౌపదిని గెలుచుకున్న తర్వాత కుంతి, వీళ్ళందరూ కూడా ఒక చోట సమావేశం అవుతారు. నిజానికి అనేకమైనటువంటి బాంధవ్యాలు తవ్వి చూస్తే కుంతి ఏకు మేనత్ అవుతుంది. సరే, దాని జోలికి మనం వెళ్ళదు, అది చాలా పెద్ద స్టోరీ. అనేకమైన వంశాలు అవన్నీ ఉంటాయి. కుంతి ఆయనకి మేనత్త, మేనల్లుడు కుంతికి ఎవరంటే కృష్ణుడు. సరే, అక్కడ నుంచి హస్తినాపురం నుంచి ఆయన మళ్ళీ ఏం చేశాడు? మధ్యలో బృందావనానికి వెళ్ళాడు. బృందావనం నుంచి మళ్ళీ హస్తినకు వచ్చాడు. హస్తినాపురం నుంచి కురుక్షేత్రానికి, హర్యానాకు వెళ్ళాడు. కురుక్షేత్రం హర్యానా అయిపోయిన తర్వాత గుజరాత్లో ఉన్నటువంటి ప్రభాస క్షేత్రం అంటే హర్యానా, అక్కడి నుంచి మళ్ళీ గుజరాత్ స్టేట్, ఈవేళ గుజరాత్గా కనపడుతున్న ఆ ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ఆయన దేహ పరిత్యాగం చేశాడు. ద్వారక గుజరాత్లో ఉన్నది. అది ఎక్కడ పుట్టాడో, ఎక్కడ పెరిగాడో, ఎక్కడికి వెళ్ళాడో, ఏం చేశాడో, ఎన్ని పనులు చేశాడో, 126వ ఏట కూడా కృష్ణ పరమాత్మ యొక్క చైతన్యం కానీ, సౌందర్యం కానీ, ఆయన శక్తి కానీ ఎక్కడా వసివాడలేదు. ఎట్లా ఉండాలో నిత్యము కూడా నవనవోన్మేషంగా ఉన్నాడు ఆయన. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ మహాపరినిర్వాణం చెందాడు. తర్వాత విదురుడు వంటి వాళ్ళ దగ్గరికి మాత్రమే ఆయన భోజనానికి వెళ్ళాడు. ఎవరి కనిపించిన ప్రతివాడి దగ్గరికి ఆయన వెళ్ళాల, అట్లా వెళ్ళకూడదు కూడా. అందుకనే యుక్తాహార విహారస్య అని చెప్పాడు భగవద్గీతలో. ఎక్కడికి వెళితే ఆ అన్నం అమృతం అవుతుందో అక్కడ అన్నం తినాలి.
ఎక్కడికి వెళితే అమృతం విషమవుతుందో అక్కడ వెళ్ళకూడదు. అందుకని దుర్యోధనుడు ఇంటికి ఆయన వెళ్ళలే. కాబట్టి ధర్మ సూక్ష్మాలన్నీ కూడా కథాకథనంలో పాటించినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇక మామూలుగా సేవకుడు శంకరుడు అవుతాడని మనం అనుకున్నాం. ఇక్కడ అసలు భగవంతుడే సేవకుడు కావటం ఆశ్చర్యం, భగవంతుడే రథసారథి కావటం ఆశ్చర్యం. యుద్ధం ఆయన ఒక్క సుదర్శన చక్రం తిప్పి వదిలితే మొత్తం కౌరవ సైన్యం నశించిపోయి ఉండేది. కానీ ఆ పని చేయడు. ఎందుకనంటే భగవంతుడు అన్ని పనులు చెయ్యడు, కొన్ని చేస్తాడు, కొన్ని చేయిస్తాడు. ఆ చేయించేటువంటిది యజ్ఞం కూడా అంతే. ఆ యజ్ఞ పురుషుడుగా ఆయన అధిష్టాతగా ఉంటాడు తప్ప ఆ యజ్ఞంలో ఆయన పాల్గొనడు. అయిష్టం వల్ల కాదు, అది చేయవలసిన పని వేరే వాళ్ళు చేయాలి. ఆ కర్మఫలాలన్నీ జగత్తుకు అందించవలసిన బాధ్యత రాజుదే గాని, సంకల్పించిన వాడిదే గాని, సంకల్పానికి మూలమైనటువంటి కర్త ఈశ్వరుడిది కాదు అని కృష్ణుడికి తెలుసు గనక ఆయన జీవితకాలంలో ఒక్క యజ్ఞం చేయలేదు. కానీ అన్ని యజ్ఞాలలో ప్రథమ తాంబూలం అందుకున్నవాడు ఎవరంటే కృష్ణ పరమాత్మ. నిజానికి రాజసూయాగం జరిగినప్పుడు అగ్రతాంబూలం ఎవరికి ఇవ్వాలి అని పాండవులు ఆలోచన చేస్తున్నారు. మరి ఉన్నవాళ్లలో పెద్దవాడు ఒక్కడే, ఆయన భీష్ముడు కాబట్టి ఆయనకి ఇద్దామని ఆయన భీష్ముడి దగ్గరికి వెళ్ళారు. తాత, మీకు అగ్రతాంబూలం ఇస్తున్నాం, మీరు రండి, ఆ తాంబూలం తీసుకొని మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా వంశాన్ని మీరు ఆశీర్వదించండి అని అంటే, అది బ్రహ్మచారులైనటువంటి మీకే ఇవ్వాలి, మీరు ఆజన్మ బ్రహ్మచారి కదా, పెళ్లి చేసుకోలేదు కదా అని అన్నప్పుడు భీష్ముడు ఒక నిర్ణయం చేశాడు. నేను పెళ్లి చేసుకోకపోయినా, నేను బ్రహ్మచారిగా ఉండిపోయినా, నేనేదో మహత్తర త్యాగం చేసినా, వయస్సు ముదిమి మీరిపోయి పెద్దవాడినైనా నేను బ్రహ్మచారిని కాదు. నిజమైన అస్ఖలిత బ్రహ్మచారి ఎవరు అంటే మన శ్రీకృష్ణ పరమాత్మ. ఆయనను పిలవండి అన్నారు. పిలవండి అనగానే శిశుపాల దంతవక్త్రులు ఇలాంటి వాళ్ళందరూ కూడా కృష్ణుణ్ణి కులం చేత, గుణం చేత, భావన చేత, చూపు చేత, చేష్ట చేత అవమానించారు. అగ్రతాంబూలం వీడికి ఇవ్వటానికి వీల్లేదన్నారు. ఆ ఏకవచనంలో వీడు వీడనే అందరూ కూడా మాట్లాడారు. అప్పుడు భీష్ముడు చెప్పాడు, చూడండి, మీ ప్రళదనం మానండి, ఆయన పరమాత్మ. ఇవాళ రాజసూయంలో ఆయన మాత్రమే అగ్రతాంబూలానికి అర్హుడు అనేటువంటి అయినప్పుడు, కాబట్టి అగ్రతాంబూలాన్ని తాను ఏమీ చేయకుండా అందరి చేత చేయిస్తూ ఆ స్థాయిని పొందినటువంటి వాడు కృష్ణ పరమాత్మ.